mallareddy కళాశాలలో విద్యార్థినుల రహస్య వీడియోలు కలకలం రేపిన నేపథ్యంలో ఆ రహస్య వీడియోలు తీసింది ఎవరు, అసలు ఆ ఘటనలో ఏం జరిగింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
mallareddy కళాశాలలో విద్యార్థినుల రహస్య వీడియోలు కలకలం రేపాయి నిన్న. ఏంటి అసలు ఆ రహస్య వీడియోలు తీసింది ఎవరు, అసలు ఆ ఘటనలో ఏం జరిగింది అంటే ఏం చెప్తారు?
ముందు అసలు వీడియోలు తీయటం అనే సంస్కృతి ఎందుకు పెరుగుతోంది? ఇలాగ అసలు ఇప్పుడు ఒక కిచెన్లో పనిచేసే వాళ్ళు, ఒక గార్డెన్లో పనిచేసే వాళ్ళు, ఒక హాస్టల్లో, లేదు వేరే రకంగా ఒక ఎలక్ట్రీషియన్ కావచ్చు, మనం ఎవరని చెప్పలేం కదండి. ఇప్పుడు మీరు పనులు చేయించడానికి హాస్టల్కి తీసుకొస్తారు మనుషుల్ని, మీరేం చెక్ చేయకుండా మీరు అసలు ఫోన్లు ఎందుకు అలౌ చేస్తారు? ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే అమ్మాయిలను టార్గెట్ చేసుకుని అది ఎవడైనా సరే, ఈవెన్ అడుక్కునేవాడైనా సరే, మనకు తెలియదు, మన టైం బాగాలేకపోతే వాళ్ళకి ఏంటంటే ఈ సోషల్ మీడియా వచ్చాక, ఈ ఫోన్ అరచేతిలోకి వచ్చేసాక ప్రతిదీ చాలా ఈజీ అయిపోయింది. అంటే ఆడవాళ్ళు టార్గెట్ అయిపోతున్నారు. ఇప్పుడు అమ్మాయిలు ప్రతి నిమిషం ఎక్కడ చెక్ చేసుకుంటారండి? ఇప్పుడు మన ఇళ్లల్లోనే కొన్ని సందర్భాల్లో జరగచ్చు, మనకు తెలియదు. ఈవెన్ సొంత చుట్టాలే చేస్తారు ఇలాంటి పనులు. అవి చెప్పుకోలేని బాధలు చాలా ఉంటాయి. తల్లిదండ్రులు చాలాసార్లు ఇవన్నీ బయటపడితే బాగోదని, అంటే సొంత తమ్ముడైతే తల్లి చెప్పదు, అలాంటివి కూడా ఉంటాయి. కానీ ఇదేంటండి, మీరు ఒక భద్రత కల్పించాల్సిన ఒక కాలేజ్ మేనేజ్మెంటు నిద్రపోతుందా? ఇప్పుడు అసలు mallareddy colleges, ముఖ్యంగా mallareddy గారి మీద ఎప్పుడు ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఎందుకు వస్తుంది? నువ్వు ఎందుకు అట్లా నిర్లక్ష్యంగా ఉంటున్నావు? నీ హాస్టల్లో ఉండే అమ్మాయిల బాధ్యత నీకు లేదా? ఏమండి, అది ఆడపిల్లలకి సంబంధించింది, అది వ్యక్తిగత విషయాలు అవన్నీ. ఒక శరీరానికి సంబంధించిన వాడెవడో ఫోటోలు తీయటం ఏంటి? ఒక శరీరాన్ని వాడెవడో తీసి వాడు అప్లోడ్ చేస్తే ఆ పిల్లల బతుకు ఏమవుతుంది? అంతటితో ఆగుతాడా వాడు? వాడు రోజు నిత్య హెరాస్మెంట్ ఉంటుంది కదా. ఇప్పుడు అన్నా
వీడియోల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళని బెదిరించేటువంటి చర్యలకు కూడా పాల్పడే అవకాశం
ఖచ్చితంగా. ఇప్పుడు మన అన్నా యూనివర్సిటీలో చూసామండి, మెడ్రాస్లో. ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి మాట్లాడుకుంటున్నారు సాయంకాలం చీకటి పడ్డాక. వాడెవడో ఇద్దరు వచ్చి వాళ్ళు ఆ పిల్లాడిని కొట్టి ఆ పిల్లని బెదిరించి వీడియో తీసి నువ్వు మాట్లాడితే చంపేస్తా ఉన్నారు. కానీ ఆ పిల్ల ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుంది ఇవాళ? ఇప్పుడు మీరు ప్రతిదీ రాజకీయం చేసి ఇక్కడంతా బాగుంది, ఒక మినిస్టర్ అంటాడు అన్నామలై తోటి, నువ్వు వెళ్ళి ఇంకెక్కడో చేసుకో, తమిళనాడులో అమ్మాయిలకి సేఫ్టీ ఉంది. ఏంటి సేఫ్టీ ఉంది? నువ్వేం మాట్లాడుతున్నావు? నీ ఇంట్లో వాళ్ళకి జరిగితే ఇలాగే మాట్లాడతావా? మినిస్టర్ మాట్లాడాడండి, తమిళనాడులో ఒక మినిస్టర్ మాట్లాడాడు, డిఎంకే మినిస్టర్. మీరు అసలు ఏం చెప్పాలి? ఇది జరిగింది, పొరపాటు జరిగింది, మేము ఆ అమ్మాయికి అన్నీ సరిచేస్తాము, వాడు ఎవడో పట్టుకో, వాడు ఎదురుగుండా ఉంటాడట యూనివర్సిటీ బయట, వాడు చాలా కాలంగా బిర్యానీ అమ్ముతున్నట్ట. అంటే వాడు అబ్జర్వ్ చేస్తున్నాడు, వాడి మీద చాలా కేసులు ఉన్నాయి, వాడికి ముగ్గురు భార్యలు ఉన్నారు. ఇంకో సంగతి ఏంటంటే మూడో భార్య రెండో భార్య నాకు తెలీదు, అన్నా యూనివర్సిటీలో పనిచేస్తుందట. ఆమెను ఉపయోగించుకుని ఆమె ద్వారా వాడు ఎంటర్ అయ్యాడు. ఇంత స్టోరీ ఉంటే ఒక మినిస్టర్ అంత బాధ్యతారాహిత్యంగా మాట్లాడతాడా? ఇప్పుడు ఇక్కడ కూడా అంతే కదా, mallareddy కూడా ఒక మినిస్టర్గా పనిచేశాడు కదా గత ప్రభుత్వంలో. నువ్వు ఇన్ని కాలేజెస్ పెట్టుకున్నావు కదా, నువ్వు కాలేజెస్ నడిపేటప్పుడు నువ్వు అమ్మాయిల సేఫ్టీ నీ బాధ్యత కాదా? మనం ఇవాళ మల్లారెడ్డిని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటేనండి ఇవాళ అమ్మాయిలు ఎంత వేదన పడుతున్నారు, వాళ్ళకి తెలిసిన వెంటనే వాళ్ళు మేనేజ్మెంట్ ఇంతవరకు ఒక లెటర్ రిలీజ్ చేయలే, ఇంతవరకు దాని మీద ఆ చర్యలకు ఖండించలేదు ఇంతవరకు. వాళ్ళు వెంటనే వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళు చెప్పి పోలీసులు వచ్చి, మేడ్చల్ పోలీసులు వచ్చి అక్కడంతా ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టి ఇన్ని జరిగాయి కానీ మేనేజ్మెంట్ రెస్పాండ్ అవ్వాల. ఇది చాలా తప్పు కదా. నువ్వేం చేయాలి, వెంటనే పరిగెట్టుకుని రావాలి, నీ కోడలు పరిగెట్టుకుని రావాలిగా, రావాలా అక్కర్లేదా? వచ్చి వాళ్ళకి మీరు అభయం ఇస్తారా ఇవ్వరా? వాళ్ళు అంత బాధపడుతూ ఉంటే మీరు వాళ్ళకి సొలేస్ ఇవ్వాలి, ఇవ్వలేదు. అసలు ఏది పట్టించుకోవాలా? ఇంతకీ వీళ్ళు ఏమంటారు, కిచెన్లో ఉండే స్టాఫే ఈ పని చేశారు అని వాళ్ళు అంటున్నారు. ఉంటారు కదా వంట వాళ్ళు, చిన్నపిల్లలు ఉండొచ్చు, అంటే సహాయకులుగా ఉంటారు కదా, లేదు పెద్దవాడికే తెగులు పట్టచ్చు, ఎవడికి తెలుసండి. కాబట్టి ఇంక మీదట మీరు ఒక వంట మనిషిని ఉపయోగించుకునేటప్పుడు, అంటే వంటకి హాస్టల్ వైపు వాళ్ళు ఎలా వస్తారు, అసలు హాస్టల్ వైపు అమ్మాయిలను తప్ప ఎవరిని రానివ్వకూడదు, అంటే ఆడవాళ్ళని తప్ప. తర్వాత ఆడవాళ్ళని కూడా ఫోన్లు ఎలవ్ చేయకండి, మీరు ఫోన్లు ఎలవ్ చేయొద్దు. ప్లస్ ప్రతి ఏమంటారు బాత్రూమ్స్ కూడా మీరు ఎట్లా చెక్ చేస్తారు, దానికి ఏదైనా ఉంటుందా చెకింగ్కి, అది కూడా చూడాలి. అంటే వాడెవడో కెమెరా పెట్టేస్తే మనకు తెలియాలి కదా, మనకి ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు ఒక చిన్న కన్నంలో కూడా పెట్టచ్చండి, ఎవడికి తెలుసు? ఆడపిల్లలు ప్రతిదీ ఎక్కడండి, వాళ్ళు చదువుకుని వస్తారు చిన్నపిల్లలు, వాళ్ళు ఇవన్నీ ఎక్కడ ఆలోచిస్తారు? నన్ను ఎవడో
మల్లారెడ్డి కాలేజీలో అంటే cmr కాలేజీలో ఇప్పుడు ఈ నగ్న వీడియోల్ని చిత్రీకరించింది ఎవరు, అసలు ఏం జరిగింది, ఈ రహస్య వీడియోల్ని ఎవరు తీశారు అంటే ఏం చెప్తారు?
అదే కిచెన్ స్టాఫ్ అని అంటున్నారండి. కిచెన్ స్టాఫ్ కావచ్చు అని అంటున్నారు. కిచెన్ స్టాఫ్ కాకపోతే అక్కడ పనిచేసేవాడు ఎవడైనా కావచ్చు. సో మీరు పనికి తీసుకునేవాడి బ్యాక్గ్రౌండ్ మీరు చెక్ చేయరా? చెక్ చేయాలి కదా, ప్రతి వాడిది చెక్ చేయాలి. చెక్ చేయకుండా మీరు అమ్మాయిల హాస్టల్లో ఎవరిని తీసుకోకండి, లేదు ఆడవాళ్ళనే మీరు రిక్రూట్ చేసుకోండి. ఆడవాళ్ళని రిక్రూట్ చేసుకున్నాక కూడా ఆ ప్రెమిసెస్లో ఫోన్లు వాడకుండా చూడండి. ఏం వాళ్ళు వంట చేసే 2-3 గంటలు ఫోన్ వాడకపోతే ఎవరికైనా నష్టం జరుగుతుందా? జరగదుగా. ఏదైనా అర్జెంట్ ఉంటే మేనేజ్మెంట్కి చెప్పమనండి, ఆఫీస్లో చెప్పమనండి. Let them come and talk to them, what's wrong in it. ఇదివరకు ఫోన్లు ఉన్నాయా మనకి? ఇంతకంటే ఘోరాలు జరిగినప్పుడే ఫోన్లు లేవు.
కాబట్టి మనం ఏం చెప్తున్నామంటే దీనికి బాధ్యత ఇవాళ mallareddy తీసుకోవాలండి. అసలు mallareddy మీద ఎందుకు కేసు పెట్టరండి ఎవరు కూడా? నీ కాలేజీలో జరిగినప్పుడు నువ్వే బాధ్యుడివి, నువ్వే కదా రన్ చేస్తున్నావు కాలేజీలు. ఇప్పుడు ఒక వ్యక్తి వల్ల ఏదైనా జరిగితే ఇన్సిడెంట్, ఆ వ్యక్తి బాధ్యుడు అన్నప్పుడు
ఇంతకీ విద్యార్థినులు ఏం చెప్తున్నారు అక్కడ?
విద్యార్థినులు బయటకు వచ్చారండి, గొడవ చేశారు. విద్యార్థి సంఘాల నాయకులు కూడా వచ్చి వాళ్ళకి మద్దతు తెలిపారు, దాని మీద ఆందోళన చేశారు. మాకు న్యాయం జరగాలి, ఈ వీడియోస్ ఎక్కడికైనా వెళ్ళిపోయా లేదా, ఇది అసలు ఎవరు చేశారు, దీని మీద విచారణ జరగాలి, తర్వాత ఆ వీడియోలు బయటకు వెళ్లకుండా చూడాలి అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారండి.
ఓకే.
ఇది ఖచ్చితంగా మేనేజ్మెంట్ వెంటనే టేకప్ చేసి ఆ పిల్లలకి న్యాయం జరిగేలా చేయాలి, ఆడపిల్లలకి.
ఓకే. పోలీస్ శాఖలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు నిందితులను గుర్తించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని మొబైల్ ఫోన్లను కూడా సీజ్ చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి ఆ మొబైల్ ఫోన్లో ఏదైనా వీడియోలు ఉన్నాయా, రహస్య వీడియోలు?
అంటే కొంతమందిని పట్టుకున్నారన్నారు, ఒక నలుగురు ఐదుగురిని ఎవరినో పట్టుకుని విచారణ జరిపారు అని అంటున్నారు. అది అంతటితో ఆగిందా?
అంటే నలుగురు లేదా ఐదుగురు అనుమానితుల్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నాము, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఫోన్లను కూడా మేము స్వాధీనం చేసుకున్నామంటూ కూడా పోలీస్ శాఖ తెలియజేస్తూ ఉంది.
ఎస్,
ఏంటి దానికి సంబంధించి, అంటే ఆ రహస్య వీడియోలకు సంబంధించినటువంటి ఆధారాలు ఏమన్నా ఆ ఫోన్లో ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
అదేనండి ఇప్పుడు నేను అంటున్నది అదే. ఇప్పుడు అందులో ఉండే ఆ రహస్య వీడియోలు ఏవన్నాయో అవి ఇక్కడ డెలీట్ చేసేసారని అనుకుందాం, కానీ వాళ్ళు ఎవరికి ఫార్వర్డ్ చేయలేదు అని ఏంటి గ్యారంటీ అని అడుగుతున్నాం మీకు. సో ఆ కోణంలో కూడా విచారణ జరగాలి. మీకు అర్థమైందా? ఇప్పుడు ఆ పట్టుకున్న నిందితులే కాకుండా ఇంకెంతమంది ఉన్నారు, వీళ్ళు ఎవరెవరికి పంపించారు, ఆ పంపించిన వాళ్ళు ఎవరు, వాళ్ళు ఇంకెవరికి పంపించారు, ఇవన్నీ కూడా పట్టుకోవాలి. సో ఇది ఒక చైన్ ఆఫ్ ఇది కింద ఉంది కదా. అంటే ఈ కేసు అనేది ఇది చిన్న విషయం కాదండి. ఇప్పుడు ఒక చోట జరిగిందంటే ఇంకో చోట జరగదని ఏమైనా ఉందా? అంటే అది అలసత్వమే కదా.
ఓకే.
కాబట్టి ఇప్పుడు అమ్మాయిల ఏమనాలి, సెక్యూరిటీకి ఎవరు బాధ్యులు? mallareddy తీసుకుని mallareddy ఈరోజు స్టేట్మెంట్ ఇవ్వాలి, mallareddy దీనికి క్షమాపణ చెప్పాలని నేను అంటున్నాను.
ఓకే అండి, thank you so much.